కుంకుమ పూల తోటలో కులికే ఓ కుమారి, మేలిమి బంగారు చీరలో మెరిసే ఓ వయ్యారి. నా మనసులోని మరాళి మల్లెల చిరుగాలి, నా ప్రేమ నీకు నివాలి, నువ్వే నువ్వే కావాలి. శంఖములుదిన ప్రేమకి చేశా మది నివాళి, అంకెల కందని ఆశలే దాచారా విహారీ. నా వలపు నీ కుసుమాలి యౌవన వనమాలి, ఈ చంద్రకాంత చకోరి గుండెల్లోకి చేరాలి. కుంకుమ పూల తోటలో కులికే ఓ కుమారి, శంఖములుదిన ప్రేమకి చేశా మది నివాళి. మంచుకొండ అంచు మీద నుంచి వచ్చు మబ్బుల సందేశం, ఈ తామర మొగ్గకి తప్పదు అన్నది కాముని సావాసం. హంసరెక్క పక్క ఆది తాళమేసి పలికెను ఆహ్వానం, ఈ అచ్చట ముచ్చట ఇచ్చట తీరగా ఎచ్చెను హేమంతం. ప్రియమగు ప్రియురాల చంపకు విరహాల, విరిసిన పరువాల పిలిచెను మధుబాల. ఊగి ఊగి రేగే అందాలే విరిసే పూబందాలే, మధురం మధురం సాగే సరాగం మనసా వాచా. ఆ కుంకుమ పూల తోటలో కులికే ఓ కుమారి, శంఖములుదిన ప్రేమకి చేశా మది నివాళి. అక్షరాల నీకు ఇచ్చి పుచ్చుకున్న వెచ్చని తాంబూలం, అది ముద్దుగా మారి బుగ్గను చేరిన పుష్యమి నక్షత్రం. ఎక్కుపెట్టి ఉన్న పంచదార విల్లు చేసింది ఈ గాయం, అది గుచ్చకపోతే వచ్చిన వయసుకు తీరదు మోమాటం. నిలిచా నిన్ను కోరి రసమయ రహదారి, శుభమే సుకుమారి సొగసుకి ప్రతిసారి. మదిలో ఎదలో ఒడిలో నువ్వేలే పొంగే ఆనందాలే, నింగి నేల ఏలే రాగాలే నీవు నేనై. శంఖములుదిన ప్రేమకి చేశా మది నివాళి, కుంకుమ పువ్వుల తోటలో కులికే ఓ కుమారి. నా వలపు నీ కుసుమాలి యవ్వన వనమాలి, నా ప్రేమ నీకు నివాలి, నువ్వే నువ్వే కావాలి. కుంకుమ పువ్వుల తోటలో కులికే ఓ కుమారి, మెలిమి బంగారు చీరలో మెరిసే ఓ వయారి.